పొత్తుల విషయంలో తెలుగుదేశం పార్టీకి బీజేపీ ఒక ఊహించని షాక్ ఇచ్చిందంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. తమ వరకు మాత్రం 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి, అంటే కొత్త జిల్లాల ప్రకారం 25 జిల్లాలకు సంబంధించి జిల్లాకు స్థానం కావాలని బీజేపీ కోరిందని ప్రచారం జరుగుతుంది. అంతేకాకుండా ఒక్కొక్క జిల్లాకు 2 స్థానాలు Janasena కు ఇవ్వాలి, తమ మిత్రపక్షమైన Janasena కని కూడా ఆ ప్రతిపాదన పెట్టిందని. అంతేకాకుండా తాజాగా కొన్ని ఊర్లు అంటే కొన్ని నియోజకవర్గాలను కూడా తమకు ఇవ్వాలి అనేది, అంటే ప్రధానంగా ఎంపీ స్థానాల్లో అంటే విశాఖపట్నం, నర్సాపురం, రాజమండ్రి, విజయవాడ, హిందూపురం, రాజంపేట లేదంటే తిరుపతి, ఈ స్థానాలను అయితే అడుగుతుందంట తమకు కావాలి అనేది పార్లమెంటు స్థానాలకు సంబంధించి. అలాగే ఒక 20 అసెంబ్లీ జాబితాలు అంటే అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఊరు పేర్లను కూడా ముందుంచారని. అందులో Rajahmundry city, P Gannavaram, Kaikaluru, Vijayawada central, Guntur పశ్చిమ ఇలాంటి కొన్ని కీలక స్థానాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవి టీడీపీకి చాలా కీలకం. అలాగే తిరుపతి లేదంటే శ్రీకాళహస్తి, మదనపల్లె, విశాఖ ఉత్తరం, అరకు, శ్రీకాకుళం, నెల్లూరు సిటీ కానీ రూరల్ కానీ రెండింటిలో ఏదో ఒకటి. అలాగే ఒంగోలు, నరసరావుపేట, ప్రత్తిపాడు, బాపట్ల, కాకినాడ సిటీ, ఏలూరు, జమ్మలమడుగు, ధర్మవరం ఈ సీట్లు తమకివ్వాలి అంటూ భారతీయ జనతా పార్టీ ఒక ప్రతిపాదన ముందు పెట్టిందంటే, అంటే చాలా ప్రిపేర్డ్గా ఉంది బీజేపీ. తమకు ఏ ఏ సీట్లు కావాలో కూడా ఒక లిస్ట్ రాసి పెట్టుకుంది. ఏదో ఒక రోజు Chandrababu గారు వస్తారు పొత్తు కోసం, వెంటనే లిస్ట్ పెట్టాలని రెడీ చేసి పెట్టిందేమో. ఎందుకంటే అమిత్ షా, నరేంద్ర మోడీ వాళ్ళ ఇద్దరి ద్వయం మామూలు కాదంటారు కదా, వాళ్ళ లెక్కలు మామూలుగా ఉండవు, చాలా వాళ్ళు ప్రిపేర్డ్గానే ఉంటారు, అలాగే ప్రీ ప్లాన్డ్గా కూడా ఉంటారు. ఇప్పుడు ఇదే ఒక రకంగా చూసుకుంటే Janasena కు 25 అసెంబ్లీ సీట్లతో పాటు 2 ఎంపీ స్థానాలు అంటున్నారు. అసలు ఆ లెక్క బీజేపీ అడుగుతుంది, ఎక్కడ తగ్గద్దు అంటుంది. సో ఇటువంటి నేపథ్యంలో Chandrababu నాయుడు గారి ముందుందే ఇప్పుడు బంతి. మరి ఆయన దాంతో ఎలా గేమ్ ఆడతారు, లేదంటే ఇంకా పక్కన పడేసి ఆయన దారిని ఆయన వెళ్తారా చూడాలి.